ఇప్పుడు సారంగాపూర్ మండలం బీర్పూర్ ప్రాంతానికి అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే గుర్తింపు వచ్చే విధంగా ఈ మండలాన్ని ఆదర్శవంతమైన మండలంగా తీర్చిదిద్దే విధంగా ఇప్పుడు పెద్దలు మల్లారెడ్డి గారు కృషి చేయడం జరిగింది. అంటే వాస్తవంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఏ మండలంలోనైతే ఇంటర్ స్థాయి విద్యా అవకాశాలు లేని కాడ మండలానికి ఒక కళాశాల ఏర్పాటు చేయాలని చెప్పని భావించడం జరిగింది. అప్పుడు ఏదైతుందో సారంగపూర్ మండల కేంద్రం కాబట్టి ముందస్తుగా సారంగాపూర్లో జూనియర్ కళాశాల ఏర్పాటుకు మంజూరు చేయడం జరిగింది. తదుపరి వీళ్ళు బీర్పూర్ ఏదైతున్నదో జాగ్రఫికల్గా అంటే సారంగాపూర్తో విడిపోయినట్టు ఉంటుంది కాబట్టి అక్కడ విద్యా సదుపాయాల కొరకు కళాశాల కావాలని చెప్పని మన బీర్పూర్ మండలానికి చెందినటువంటి ఒక ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రజానీకం కోరడంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే అప్పుడు ఇదొక సారంగపూర్ మండలంలోనే రెండు జూనియర్ కళాశాలలు మంజూరు ఇచ్చారు, సారంగాపూర్ అండ్ బీర్పూర్. ఈ రెండు జూనియర్ కళాశాలలు కూడా సొంత భవనాల సౌకర్యాల కల్పనకి ఏదైతుందో అప్పుడు మధు యాష్కీ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండే బిట్వీన్ 2009 to 14 మధ్య కాలంలో కళాశాలలేమో 9 కంటే ముందు ఏర్పడ్డాయి, కళాశాలలు 9 కంటే ముందు ఏర్పడ్డాయి. బిట్వీన్ 9 to 14 మధ్య కాలంలో మధు యాష్కీ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండేది. ఇప్పుడు ఈ మారుమూల ప్రాంత అభివృద్ధి అప్పుడు ఒక స్పెషల్ గ్రాంట్ వచ్చింది. తీవ్రవాద ప్రభావితమైనటువంటి ఒక ప్రాంతాలు, తీవ్రవాద ప్రభావితమైనటువంటి ఒక ప్రాంతాలు సౌకర్యాల కల్పనకి ఏదైతే నిధులు రాష్ట్ర ప్రభుత్వం కల్పించిందో అందులో భాగంగా ఈ రెండు జూనియర్ కళాశాలలకు సొంత భవనాలు ఏర్పాటు చేశారు.
వాస్తవంగా ఒక విధంగా చెప్పాలంటే ఈ బీర్పూర్ ప్రాంతం కానీ సారంగపూర్ మండలం కానీ అది సమయం తీసుకుంటుంది కాబట్టి ఇలా గతంలో ఏ 0.25 TMC అయితే నిల్వ సామర్థ్యం రోళ్లవాగు ఒరిజినల్ డిజైన్ ఆధునీకరణ కంటే ముందు ఒరిజినల్ డిజైన్ ఉంటే 25.25 TMC, ఆ 0.25 TMC నీటి నిల్వ చేసే విధంగా వీళ్ళు గేట్లు బిగించడానికి ఏదైతుందో తలుపులకు ఆర్డర్ ఇచ్చారు. ఆ సిమెంట్ వర్క్ ఏదైతుందో ప్రోగ్రెస్ ఉన్నది. ఇప్పుడు మనం ఏ పరిస్థితుల్లో కూడా నవంబర్ రేపు రబీ కాలంలో రైతాంగానికి ఏ విధమైన సమస్య ఉత్పన్నం కాకుండా, రేపు రబీలో రైతాంగానికి ఏ విధమైన సమస్య ఉత్పన్నం కాకుండా, ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ ఖరీఫ్లో వచ్చిన నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి, వచ్చిన నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి. రేపు ఏదైతే ఒకసారి తలుపులు బిగిస్తే 0.25 TMC నిల్వకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా అంగీకరించింది. జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు మీకు బిఫోర్ ఎండ్ ఆఫ్ నవంబర్, అంటే షెడ్యూల్ ఏదైతుందో 15th November ఉన్నదే, షెడ్యూల్ 15th November ఉన్నది. బట్ ఏ పరిస్థితుల్లో కూడా బిఫోర్ ఎండ్ ఆఫ్ నవంబర్ తలుపులు బిగించి కింద దిగువకు వాటర్ రెగ్యులేట్ చేయటం, ఎగువ చెర్లపల్లి, కన్నపల్లి, రంగసాగర్, మంగళ, అటు కమ్మనూరు దాకా వాటర్ ఏదైతుందో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా, ఏ విధమైన ఇబ్బంది లేకుండా మీకు రబీలో ఏదైతుందో రైతాంగానికి రోళ్లవాగు దిగువ రైతాంగం, అది ప్రస్తుతం బీర్పూర్ మండలమే కానీ ధర్మపురే కానీ వీళ్ళ షెడ్యూల్ ప్రకారంగా పోతుంది. వీళ్ళ గత ప్రభుత్వ నిర్లక్ష్యం, గత ప్రజా ప్రాతినిధ్యం వహించినటువంటి యొక్క పాలకుల నిర్లక్ష్యం, గతంలో ప్రజా ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక పాలకుల నిర్లక్ష్యం ఇవాళ ఏదైతే బీర్పూర్ ప్రాంతం రైతాంగమే కానీ మత్స్య కార్మికులే కానీ తీవ్ర నష్టానికి గురైంది. పంటలు కోల్పోయిన రైతుకు పరిహారం లేదు, పంటలు కోల్పోయిన రైతాంగానికి పరిహారం లేదు. ఇసుక మేటలు వేసిన రైతాంగానికి మేటలు తొలగించడానికి సహాయం లేదు. పాపం మత్స్య కార్మికులు గంగపుత్రులైతే మొత్తం మండలం అంతా సభ్యులు అయితే అందులో బీర్పూరే కానీ, నర్సునపల్లె కానీ, తుంగూరే కానీ అందరు సభ్యులే గంగ. పెండింగ్ బిల్స్ చెల్లింపు లేకపోవడం ఒకటి. వాళ్ళకి 30 కోట్ల రూపాయలు బిల్లులు చెల్లింపు చేసినాం. మళ్ళీ 0.25 టీఎంసీ నిలువకు అదనంగా ఇప్పుడైతే 1 టీఎంసీ ప్రతిపాదన ఉన్నదో, ఇప్పుడు ప్రతిపాదన 1 టీఎంసీకి వచ్చింది. ఈ అదనపు నిల్వ సామర్థ్యానికి ఏదైతే రెవెన్యూ ల్యాండ్ ముంపు గురవుతుంది, పట్టా ల్యాండే, దానికి అదనంగా ఫారెస్ట్ ల్యాండ్ కూడా ముంపు గురవుతుంది. దాదాపు 800 ఎకరాలు, దాదాపు 800 ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ కూడా ముంపు గురవుతుంది. ఈ 0.25కి వెళ్ళి 1 టీఎంసీకి పెంపుడు, దాన్ని నిల్వ సామర్థ్యం పెంచడంతో ఈ రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్ ఏదైతే ముంపు గురవుతున్నదో దానికి ప్రతిగా రెవెన్యూ ల్యాండ్ ఇవ్వాలి, దాని ప్రతిగా రెవెన్యూ ల్యాండ్ ఇవ్వాలి. ఆ ప్రతిగా రెవెన్యూ ల్యాండ్ ప్రతిపాదించడం లోపల చొరవ చూపెట్టలేకపోవడంతో అప్పటి ప్రాతినిధ్యం ఏదైతుందో చొరవ చూపెట్టలేకపోవడంతో ఇగో ఈ డీలేకి జాప్యమే, ఈ డీలేకి జాప్యం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చినాక పెండింగ్ బిల్స్ రిలీజ్ కాదు, పెండింగ్ బిల్స్ రిలీజ్తో పాటుగా ఈ అటవీ శాఖకు చెందిన భూమి ఏదో ముంపు గురవుతుందో దానికి ప్రతిగా పెగడపల్లి మండల్, నంచెర్ల, లేగలమర్రి, దేవికొండ, గొల్లపల్లి మండల్, చందోలి, దట్టునూర్ ఆ ప్రాంతం వెళ్ళి సబ్స్టిట్యూట్ ల్యాండ్ రెవెన్యూకు ప్రతిపాదించడంతో పాటుగా ఇవాళ అదేదో ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ దగ్గరికి వెళ్ళి అదే ఢిల్లీకి ప్రతిపాదన పోతున్నది. ఇప్పుడు ప్రతిపాదన ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ నుండి దాని అనుమతి ఏదైతుందో కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి రావాలి.